హలో ఎవ్రీవన్, హరహర మహదేవ శంభో శంకర నమఃశివాయ. ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడు భూమి మీద తిరుగుతూ ఉంటారు అని పురాణాల్లో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం రోజున ప్రతి ఒక్క మహిళలు కార్తీక దీపాలు వెలిగిస్తూ ఉంటారు. శివాలయంలో వెళ్ళి కార్తీక దీపాలు, ఉసిరి దీపాలు వెలిగిస్తూ ఆ శివయ్యని దర్శించుకుంటూ పుణ్య ఫలాన్ని అయితే పొందుతూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో పూజలు చేయలేని వాళ్ళు, కార్తీక దీపాలు వెలిగించలేని వాళ్ళు హైదరాబాద్లో ఉన్న ఈ పది ఆలయాల్లో ఒక్క ఆలయాన్ని దర్శించినా మీకు కార్తీక మాసంలో పూజ చేసిన ఫలితం అయితే దొరుకుతుంది. మరి ఆ ఆలయాలు ఏంటి, అసలు ఏ టైమింగ్స్లో ఓపెన్ అవుతాయి, హైదరాబాద్లో ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఆధ్యాత్మిక విషయాల గురించి మన ఛానల్లో ఎప్పటికెప్పుడు పెడుతూనే ఉంటాం కాబట్టి తప్పకుండా మన ఆధ్యాత్మిక ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
Number one పెద్దమ్మ గుడి. పెద్దమ్మ గుడి గురించి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు వేరే రాష్ట్రాల నుంచి, వేరే ఊర్ల నుంచి వస్తుంటే హైదరాబాద్లో ఖచ్చితంగా పెద్దమ్మ గుడిని అయితే ఫస్ట్ దర్శించుకోండి. ఎందుకంటే ఇక్కడ పెద్దమ్మ గుడిలో అమ్మవారు సంతాన లక్ష్మిగా మనకు దర్శనమిస్తారు. అంటే లక్ష్మీదేవి సింహం పైన కూర్చొని మనకు దర్శనమిస్తుంది. సో ఇక్కడ పూజలు కూడా ఎంతో ప్రత్యేకంగా జరుగుతాయి. రంగురంగుల గోపురం, ప్రధాన పుణ్యక్షేత్రం, ప్రార్థనా హాల్, కుడ్య చిత్రాలు, శిల్పాలు ఇలా ఎన్నో రకాలుగా ఇక్కడ పర్యాటకులకు, భక్తులకు ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఇక్కడ సంవత్సరం పొడవునా జనాలు, భక్తులు వస్తూనే ఉంటారు. కానీ ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి ఉత్తమమైన సమయము అని చెప్పాలి అంటే జూన్, జూలై నెలల్లో ఇక్కడికి వచ్చి మీరు దర్శించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ టైంలో బోనాల పండుగ రోజు పెద్దమ్మ గుడి మొత్తం ఎప్పుడూ రసవత్తరంగా ఇంకా అంగరంగ వైభవంగా ఉంటుంది. పెద్దమ్మ గుడి టెంపుల్ వచ్చి ఉదయం ఆరు గంటలకు ఓపెన్ చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. మళ్ళీ ఆ తర్వాత సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పెద్దమ్మ గుడిలో అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ టైమింగ్స్లోనే వెళ్తే మీరు అమ్మవారిని చాలా అందంగా దర్శించుకోవచ్చు. నెంబర్ టూ జగన్నాథ ఆలయం. ఒడియా సమాజం నిర్మించిన జగన్నాథ ఆలయం బంజారా హిల్స్లో ఉంటుంది. ఆధునిక శిల్పకళ రూపకల్పనను బట్టి ఇది తెలంగాణలోని అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటిగా నిలిచింది. లార్డ్ కృష్ణ అవతారమైన ఈ జగన్నాథ ఆలయంలో బలరామ సుభద్రాల విగ్రహాలు కూడా ఉన్నాయి. శివుడు, పార్వతి, హనుమంతుడు, గణేష్ విగ్రహాలు కూడా ఇక్కడ చిన్న ఆలయాల్లో మనకు ఉంటాయి. ఈ ఆలయం పూరి జగన్నాథ ఆలయం యొక్క ప్రతిబింబంగా నిర్మించబడింది. ఆలయం లోపల రాతి శిల్పాలు, డెబ్బై అడుగుల ఎత్తున్న శిఖర ఖచ్చితంగా ఉంటుంది. రథయాత్ర వంటి పండుగల్లో గొప్ప వైభవాన్ని ఇక్కడ జరుపుకుంటారు. జగన్నాథ ఆలయానికి వెళ్ళాలి అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జగన్నాథ టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. సో శని ఆదివారాల్లో కూడా ఇదే సమయాన్ని పాటిస్తారు. కాబట్టి ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు జగన్నాథ ఆలయానికి కూడా వెళ్ళండి. నెంబర్ త్రీ, బిర్లా మందిర్. రెండు వందల ఎనభై అడుగులెత్తున్న నభౌత్ పహాడ్లో ఉన్న బిర్లా ఆలయం హైదరాబాద్లో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయం పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారు. తిరుమల వెంకటేశ్వర స్వామికి ఈ గుడిని అంకితం చేశారు. తెల్లని పాలరాయి నిర్మాణంలో ఆ వెంకటేశ్వరుడు అద్భుతంగా కనిపిస్తాడు. ఇక్కడ విస్తరించిన ఆవరణ, సుందరమైన శిల్పాలు, గురుబని యొక్క రాతి శిల్పాలు ఎంతో ప్రసిద్ధిగా ఇక్కడ కనిపిస్తాయి. ఆధ్యాత్మిక సందర్శకులను ఎంతగానో ఆకర్షిస్తాయి. అంతేకాదు, ఈ ఆలయంలో వినాయకుడు, బ్రహ్మ, సరస్వతి, విష్ణువు, శివుడు, హనుమంతుడి విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ బిర్లా మందిర్ కొండ ప్రదేశంలో అనేక ఆలయాలు మీకు దర్శనమిస్తాయి. ఇక్కడి నుంచి చూస్తే హైదరాబాద్ సిటీ అంతా మీకు ఎంతో అందంగా, అద్భుతంగా కనిపిస్తుంది. బిర్లా మందిర్ వెళ్ళాలి అనుకుంటే రాత్రి సమయాల్లో వెళ్తే మీరు సిటీని కూడా ఎంతో అందంగా ఆస్వాదించవచ్చు. బిర్లా మందిర్ టైమింగ్స్ వచ్చి ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు బిర్లా మందిర్ తెరుచుకుంటుంది. నెంబర్ ఫోర్, రత్న ఆలయం. రత్న ఆలయం అనేది హైదరాబాద్లో చాలా తక్కువ మందికే తెలుసు. ఇక్కడ ధ్యానం పఠించడం ఎంతో అద్భుతంగా భావిస్తారు. ఇక్కడ వెంకటేశ్వర దేవతలు, పద్మావతి దేవత అడంగ్ రత్నాలయంకు హైదరాబాద్లో ఎంతో అత్యంత ప్రసిద్ధి ఆలయాల్లాగా భావిస్తారు. ఇక్కడ శంకు, చక్రం, నమం ఫౌండేషన్ రూపంలో ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇదొక పురాతనమైన ఆలయం కూడా. అయితే ఇక్కడ గరిష్ట పర్యాటకులను ఆకర్షిస్తుంది. విష్ణువు యొక్క స్వర్గపు దృశ్యాన్ని ఇక్కడ చూడొచ్చు. ఫౌంటైన్లో తన భార్యతో ఆదిశేషు మీద విశ్రాంతి తీసుకుంటున్నట్లు ఇక్కడ కొలువై ఉంటాడు. ఈ ఆలయంలో ఎగసెల కళ్యాణకట్ట, ప్రవచనం హాలు, భారీ కృత్రిమ ఉద్యానవనం, అలాగే కవిలం నృత్యం చూసే కృష్ణుడి యొక్క ఆకర్షణీయమైన శిల్పాలు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. భక్తులు ఆలయ ప్రముఖ హాల్లో ఇక్కడ ధ్యానం చేసుకుని విష్ణు సహస్రనామాన్ని పఠిస్తారు. ఇక్కడ మీకు ఆలయానికి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వెళ్ళవచ్చు. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇక్కడ ధ్యానాన్ని పఠించవచ్చు. వారాంతరాల్లో సెలవు దినాల్లో ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వెళ్ళి యోగా చేసేవాళ్ళు లేదా ధ్యానం చేసేవాళ్ళు ఇక్కడికి వెళ్ళి చూడండి. అలాగే ఇక్కడ మీకు క్లైమేట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి వెళ్ళి ఇక్కడ కూడా దర్శించుకోండి.
నెంబర్ ఫైవ్ శ్యామ్ ఆలయం. శ్రీ కంచి కామకోటి పీఠం శ్రీ శ్యామ్ బాబా మందిరంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇది హైదరాబాద్లోని మరొక పురాతన ఆలయం. ఈ దేవాలయంలో శివునికి అంకితం చేయబడి ఉంటుంది. ఇక్కడ శివుణ్ణి పూజించే భక్తులందరూ వస్తూ ఉంటారు. ఇది కృష్ణుడి అవతారంలో ఉంటుంది. అందమైన ఆలయ నిర్మాణం, రాతి శిల్పాలు, చిత్రలేఖనాలు సంవత్సరం పొడవునా పర్యాటకులను ఇక్కడ ఆకర్షిస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఇక్కడ వందల సంఖ్యలో ఆ శివుణ్ణి దర్శించుకోవడానికి వస్తారు. అంతేకాదు, శ్రీ కంచి కామకోటి పీఠంలో మీకు పండుగల రోజు జన్మాష్టమి అప్పుడు ఇక్కడ సుదీర్ఘంగా రాత్రిపూట భజనలు కూడా నిర్వహిస్తారు. ఎక్కువగా పెద్దవాళ్లే కాదు, యువత కూడా ఇక్కడికొచ్చి భజనల్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు శ్రీ కంచి కామకోటి పీఠం శ్రీ శ్యామ్ బాబా మందిరం ఓపెన్లోనే ఉంటుంది. నెంబర్ సిక్స్ శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం. శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం హైదరాబాద్లో ఎంతో ప్రసిద్ధి చెందిన సరస్వతీదేవి ఆలయం. సో భారతదేశంలోనే పురాతన సరస్వతి ఆలయాల్లో ఒక్కటిగా మన హైదరాబాద్లో ఉన్న ఆలయమే నిలిచింది. ఈ దేవాలయంలో ప్రధానంగా జ్ఞాన సరస్వతీదేవి, కాళీదేవి, లక్ష్మీ దేవతలు కొలువై ఉంటారు. గోదావరి ఒడ్డునున్న ఈ దేవాలయం ఎంతో పవిత్రమైనది. ముఖ్యంగా వసంత పంచమి సమయంలో అనేక మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం అక్షరాభ్యాసానికి ప్రసిద్ధి చెందింది. పిల్లలు ఎవరైనా అక్షరాభ్యాసంని మొదటగా ప్రారంభించాలి అంటే ఈ ఆలయానికి తీసుకొచ్చే పూజలు చేస్తారు. అక్షరాభ్యాసం ప్రతిరోజు నిర్వహిస్తారు. కానీ వసంత పంచమి ఈ వేడుక నిర్వహించడానికి పవిత్రమైన రోజుగా భావిస్తారు. మీ పిల్లల కోసం మాత్రమే కాదు, మీరు కూడా ఒకవేళ ఇక్కడికి వెళ్ళి ఆ సరస్వతీదేవిని దర్శించుకుంటే చాలా మంచిది. పిల్లల అక్షరాభ్యాసము ఉంటుంది, మీ కుటుంబ సభ్యులు కూడా అమ్మవారిని చూసిన వాళ్ళు అవుతారు. ఈ సరస్వతీదేవి అమ్మవారి ఆలయం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి ఈ సమయాల్లో ఖచ్చితంగా వెళ్ళండి. నెంబర్ సెవెన్ వెంకటేశ్వర స్వామి ఆలయం. వెంకటేశ్వర స్వామి ఆలయం హైదరాబాద్లో అంటే చాలామంది చిలుకూరు బాలాజీ ఆలయం మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సేమ్ తిరుమలలో ఎలాగైతే నిర్మించారో ఇక్కడ కూడా అలాగే నిర్మించాలని నిర్మించి చాలా ప్రసిద్ధంగా పూజిస్తున్నారు. అంతేకాదు, తిరుమలలో ఆ వెంకటేశ్వరుడికి ఏవైతే పూజలు అందుకుంటాడో అవే పూజలు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా అందిస్తూ ఉన్నారు. ఇక్కడ రోజు ఎంతో మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి విరాళాలు కూడా తీసుకోరు. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇంకా ఎక్కువగా వీసా విధానాలు, ఎవరైనా విదేశీ యాత్రలకు వెళ్ళాలి అనుకుంటే పాస్పోర్ట్కి సంబంధించినవి కూడా ఇక్కడ పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఎన్టీవీ ఆఫీస్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓపెన్లో ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి ఒక్కసారి దర్శించుకోండి. Number eight Karman Ghat Hanuman temple. ఈ టెంపుల్ ఎనిమిది వందల ఏళ్ల నాటే ఆలయం. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల రాజులు ప్రతాపరుద్ర చేత నిర్మించబడింది. కర్మాం ఘాట్ హనుమాన్ టెంపుల్ హైదరాబాద్లో మరొక వినాట్ టెంపుల్ అనే చెప్పుకోవాలి. హమ్మమ్మం జైన దేవాలయం హనుమంతుణ్ణి హిందూ సమాజంలో చాలా ప్రాముఖ్యతగా ఇక్కడ కొలుస్తారు. కర్మాం ఘాట్ హనుమాన్ టెంపుల్లో హనుమాన్జీ టెంపుల్గా కూడా ప్రసిద్ధి చెందింది. ఇది నగరంలోనే ఎంతో అందమైన దేవాలయాల్లో ఒకటిగా నిలిచింది. ఇక్కడ రాముడు, దేవత దుర్గా, జగన్నాథ, సరస్వతి, నాగేశ్వర, విఘ్నేశ్వర నవగ్రహాలు కూడా కలిగి ఉంటాయి. హనుమాన్కి సంబంధించి హనుమాన్ చాలీసా ఇక్కడ ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ఆ తర్వాత ఎనిమిది గంటల నుంచి ప్రతి మంగళవారం ఈ ఆలయంలో ఐదున్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తెరుచుకుని ఉంటాయి. ఇక్కడ హనుమాన్ చాలీసా చేస్తూ ఉంటారు. సో హనుమాన్ భక్తులు, రామ భక్తులే కాకుండా ప్రతి ఒక్క హిందువులు ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోండి. నెంబర్ నైన్ కీసరగుట్ట దేవాలయం. కీసరగుట్టకి చాలా మంది వెళ్తూ ఉంటారు, కానీ ప్రత్యేకతల గురించి చాలా తక్కువ మందికే తెలుస్తుంది. రామలింగేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఆ శివుడు మనకు దర్శనమిస్తాడు. అంతర్గత శాంతి ఉంటుంది. ఇక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళకి సంతోషం కూడా ఉంటుందని భక్తుల నమ్మకం. హైదరాబాద్లో ప్రసిద్ధి చెందిన అత్యంత సందర్శించగలిగిన శివ దేవాలయాల్లో కీసరగుట్ట కూడా ఒకటని చెప్తూ ఉంటారు. ప్రతి వారం ఇక్కడికి వేలాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు. ఈ దేవాలయం ఒక కొండపై ఉంటుంది. అద్భుతమైన శిల్పకళ ఇక్కడ చిత్రలేఖనాలకి ప్రసిద్ధి చెందింది. శివుని ప్రధాన విగ్రహంతో పాటు ఈ ఆలయంలో దేవతా భవానీ, శివదుర్గలను కూడా పూజించుకోవచ్చు. ఇక్కడ శివరాత్రి ప్రధాన పండుగనే చెప్పాలి. రామనవమి, హనుమాన్ జయంతి, శివ కళ్యాణం, రామలింగేశ్వర బ్రహ్మోత్సవం ఇక్కడ గొప్ప ఉత్సవంలాగా జరుగుతుంది. ప్రతిరోజు ఇక్కడికి ఎంతో మంది భక్తులు, ఎంతో మంది శివభక్తులు వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. శివరాత్రి రోజు వెళ్తే మీకు ఆ కాశీలాగానే ఇక్కడ కూడా తలపిస్తుంది. అందుకనే ఖచ్చితంగా కీసరగుట్టను కూడా ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళే కాకుండా హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు కూడా దర్శించుకోండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఓపెన్లోనే ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి ఏడున్నర గంటల వరకు మాత్రమే ఈ కీసరగుట్ట ఆలయం ఓపెన్లో ఉంటుంది. ఆ సమయాల్లో మాత్రమే ఇక్కడికి వెళ్ళండి. సిటీ నుంచి వెళ్ళాలి అనుకుంటే పది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఇవన్నీ చూసుకునే కీసరగుట్టకెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోండి. నెంబర్ టెన్ శ్రీ ఆదినాభ జైన ఆలయం. నగరంలోనే అత్యంత జైన ఆలయాల్లో ఒకటిగా ఈ ఆలయం నిలిచింది. ఇది శివారు ప్రాంతాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయంగా ఉంటుంది. ఈ క్షేత్రం హైదరాబాద్ మెదక్ రోడ్డు మార్గంలో ఉంటుంది. ఈ పురాతన ఆలయం జైన వర్గీయులకు సంబంధించిన దిగంబర శాఖకు చెందిన అందమైన నిర్మాణం. ఇక్కడ రాతి చెక్కడాలు, కొయ్య బొమ్మలు ఎంతో ఆకర్షణీయంగా నిలుస్తాయి. జెట్ బ్లాక్ గ్రానైట్ రాయితో నిర్మించిన పర్మనాథ్ ప్రధాన విగ్రహం పదకొండు అడుగుల ఎత్తు, ఏడు అడుగుల పాముతో నిలబడిన భంగిమలో కనిపిస్తుంది. ఈ టెంపుల్లో ఇతర ఆకర్షణలు మాన్ స్తంభ్ లేదా గౌరవం, స్తంభాబ్ శిఫర్షి యొక్క గొప్ప తీరు నమూనాలు కూడా మనకు కనిపిస్తాయి. ఈ టెంపుల్లో వసతి గృహాలు వంటివి కూడా మీకు ఉంటాయి. ఒకవేళ దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే అక్కడే ఉండి మీరు హ్యాపీగా రెస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ స్వచ్ఛమైన జైన ఆహారం కూడా మీకు ఉచితంగానే అందిస్తున్నారు. సో కాబట్టి హైదరాబాద్ శివారులో ఇది ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కావచ్చు, హైదరాబాద్కి వచ్చేవాళ్ళు కావచ్చు, శ్రీ ఆదినాథ జైన ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఓపెన్లోనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పది ప్రముఖ ఆలయాలు హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కావచ్చు, హైదరాబాద్కి వచ్చేవాళ్ళు కావచ్చు, తప్పకుండా దర్శించుకోండి. ఏదో ఒక టైంలో వారానికి ఒక్కటి చూసినా కూడా పది వారాల్లో పది ప్రముఖ ఆలయాల్ని దర్శించుకుంటారు. కొంచెం టైంని వెచ్చించి ఆధ్యాత్మికతను కూడా ఆస్వాదించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి.